highcourt కు క్షమాపణ చెప్పిన హైడ్రా కమిషనర్. హైడ్రా కమిషనర్ ranganath highcourt ద్విసభ్య ధర్మాసనం ఎదుట వ్యక్తిగతంగా హాజరై బేషరతుగా క్షమాపణ చెప్పారు. దీనిని అనుమతించిన ధర్మాసనం తదుపరి విచారణకు హాజరు నుంచి మినహాయింపునిచ్చింది. అయితే మనము అసలు ఈయన కూల్చే ఇల్లు ఎట్లా ఉన్నాయంటే అది కేసు పిలిపించి బతుకమ్మకుంటుంది. కానీ మీరు కూల్చిన ఇల్లు బఫర్ జోన్లో కానీ full tank level, full tank level అంటే ఫుల్ వాటర్ ఉంటాయి, అట్లా ఉన్నాయా ఇల్లు? లేవు. బఫర్ జోన్లో ఉన్నాయా? లేవు. అయినా మీరు వచ్చి కూల్చుతున్నారు. అసలు ఇది కొత్తగా ఉంది. మీరు ఎప్పుడైతే వచ్చిర్రో హైడ్రా కమిషనర్ ఈ రెండేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జనాలను బాధ పెడుతున్నారు. మీ ఉద్దేశం ఏందో మాకు అర్థమైతలేదు. పేదవాళ్ళ ఇల్లు గులగొట్టాలి, అధికారులు పెద్దవాళ్ళకు వాళ్ళకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? కనీసం మీ ఇల్లు మధురా నగర్లో ఉన్న మీ ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉంది, నీ బుద్ధ భవన్ ఆఫీస్ కూడా బఫర్ జోన్లో ఉంది, నీళ్ళు ఆగుతాయి అక్కడ. అవి కూల్చరు ఎందుకు మీరు? ఒకరు చెప్పే ముందు మనము ఇంట్లో గెలిచి రచ్చ గెలుమన్నాం. నీతి బోధ చెప్పే ముందు మీరు కరెక్ట్ ఫస్ట్ కూల్చాలి. కానీ మీరేమంటారు? 40 సంవత్సరాల కింద మన ట్యాక్స్ కట్టాడు, 40 కొన్నాడు అంటుండు. అందరు కొన్నోళ్ళే అండి. వాళ్ళు కూడా పాపం చిన్న చిన్న ఇల్లు కూర్చున్న అంతా ఇండ్లు కొన్నోళ్ళే. వాళ్ళు కొని బ్యాంకు లోన్ తీసుకున్నారు, బ్యాంక్ ఈఎంఐలు కడుతున్నారు వాళ్ళు. వాళ్ళు విన్నారా? ఆ గత ప్రభుత్వాలు అమ్మిరు, వీళ్ళు కూడా అమ్మలే. అప్పుడు అమ్మిన వాళ్ళు తప్పు. దానికి కరెంట్ బిల్ కడుతున్నారు, ట్యాక్స్ పే చేస్తున్నారు, వాటర్ బిల్ కడుతున్నారు, అయినా మీరు వెళ్ళి కూల్చడం చేస్తున్నారు. తప్పు కదండి ఇవి. పేదవాళ్ళని బతకనీయడం లేదు మీరు. ఇంకోటి, మీరు నోటీస్ ఇవ్వరు. అసలు నోటీస్ ఇవ్వాలండి. ఎవరికైనా మీరు కూల్చే ముందు నోటీస్ ఇవ్వాలి. ఉరిశిక్ష వేసే ముందు కూడా వాళ్ళకి టైం ఇస్తారు. మీకు ఉరిశిక్ష పడుతుంది ఈ టైం అంటే దాన్ని మళ్ళీ వాళ్ళు అప్పీల్కి వెళ్ళి దాన్ని మర్డర్ కేసులో కానీ దాంట్లో పడితే మళ్ళీ దాన్ని ఉరిశిక్ష నుంచి శిక్ష తగ్గించి ప్రైమ్ మినిస్టర్కి వెళ్ళే అవకాశం కూడా ఇస్తారు. మీరు అవకాశం ఇవ్వట్లేదు అంటే ఎట్లాంటి మనసు మీది? వీళ్ళకి నోటీస్ ఇస్తే స్టే వస్తుంది, స్టే వస్తే మనం కూల్చలేము. ఇంకొక మాట కూడా ఆయన అన్నాడు, ఏమని? మేము కోర్టు ఏముంది, కోర్టుకు మేము అసలు కోర్టును లెక్క చేయము, వాళ్ళకి ఏం తెలియదు, కోర్టు వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళు స్టే ఆర్డర్ ఇచ్చేస్తారు అని మీరు అంటారు. ధర్మాసనం అండి, అందరూ లోబడాల్సిందే జడ్జి గారికి. అయితే నోటీస్ ఇవ్వకుండా మీరు ఆ రకంగా చేస్తారు కాబట్టి ఇది మళ్ళీ ఇంకోటి హాలిడేస్ చూసి కూల్చేస్తారు. హాలిడేస్ కూల్చడం అంటే మీకు ఎంత ఇష్టం కూల్చాలనుకుంటే వాళ్ళు రూపాయి రూపాయి కూడబెట్టి కట్టిన ఇల్లు అండి, అప్పు చేసి కట్టిండ్రు, చాలా బాధలు ఇప్పటికి అప్పులు ఉన్నారు వాళ్ళు. వాళ్ళ సంగతి ఏంటి? మీరు కోర్టుకి క్షమాపణ చెప్పి వీళ్ళందరూ కాంపన్సేషన్ ఇవ్వండి. సీఎం గారు మాట్లాడుకొని వీళ్ళకి డబ్బులు ఇప్పేయండి, ఎన్ని ఇల్లు కూల్చారు అన్ని కాంపన్సేషన్ మాకు రావాలి.